గొప్పది. అన్ని యంత్రములలో ఏ యంత్రము గొప్పది? శ్రీచక్రం గొప్పది. అన్ని విద్యలలో ఏ విద్య గొప్పది? శ్రీ విద్య గొప్పది. అన్ని మాసములలో ఏ మాసము గొప్పది? karthika masam గొప్పది. అన్ని అక్షరములలో గొప్పదైనటువంటి అక్షరం, పవిత్రమైనటువంటి అక్షరం ఓంకారం. ఓంకారం, ఓంకారం. అందరూ ఒక్కసారి చేతులు పైకి ఎత్తి ఓం ఓంకారం. ఓంకారాన్ని మించినటువంటి అక్షరము లేదు. దేనికని ఓంకారమునకు ఇంతటి శక్తి కలిగింది? శివమహాపురాణంలో అత్యద్భుతంగా వ్యాసుల వారు రచించారు. ఓంకారానికి ఇంతటి మహిమ కలగడానికి కారణం ఆ ఓంకారంలో ఐదు తత్వములు నిక్షిప్తము చేయబడి ఉంటాయి. ఆ ఐదు తత్వములే పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి పంచతత్వములు. పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి రూపమే ఓంకారం. ఓంకారంలో అకార, ఉకార, మకార, నాద బిందువులనేటువంటి ఐదు తత్వములు ఉంటాయి. ఓంకారంలో అకార, ఉకార, మకార, నాద బిందువులు అనేటువంటివి ఉంటాయి. అలాగే ఈశ్వరునికి కూడా ఐదు ముఖములు ఉంటాయి. ఆ ఐదు ముఖముల యొక్క దివ్యశక్తియే ఓంకారం. ఓంకారమే శివస్వరూపం, ఓంకారమే ప్రణవం అన్నారు వ్యాసుల వారు. ఇక ఏ అక్షరమునకు ప్రణవం అనేటువంటి పేరే లేదు. ఓంకారమునకే ప్రణవం అని పిలుస్తారు. దీనినే ప్రణవాక్షరమని, ప్రణవనాదమని, ప్రణవమే మోక్షమును కలిగిస్తుంది అని అనేకమైనటువంటి గ్రంథములలో నిక్షిప్తము చేయబడి ఉన్నది. దేనికని ప్రణవము అంటే ప్ర ప్లస్ నవ is equals ప్రణవ అంటే ప్రకృష్టమైనటువంటి గొప్పదైనటువంటి మార్గమునకు తీసుకొని వెళుతుంది. అంటే ఓంకారం పవిత్రతను కలిగిస్తుంది, ఓంకారం శుభాన్ని కలిగిస్తుంది, ఓంకారం కామిదం మోక్షదం. కామిదం మోక్షదం అంటే కోరినటువంటి కోరికలు నెరవేరుస్తుంది ఓంకారం. ఓంకారం.